ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ పండుగ రాబోతుంది. క్రైస్తవులందరూ చాలా సంతోషంగా పండుగ కోసం ఎదురు చూస్తున్నారు అని అనుకుంటున్నాను. మనము ఒక ముఖ్యమైన అంశాన్ని మర్చిపోతున్నాము. క్రిస్మస్ పండుగ దగ్గర పడుతుంటే కొత్త బట్టలు కొనుక్కోవడము, ఇంటిని శుభ్రం చేసుకోవడము, ఇంటిలో ఉన్న వస్తువులను శుభ్రం చేసుకోవడము, ఆ తర్వాత పండుగకు ఏమేమి చేసుకోవాలి, పిండి వంటలు అని చెప్పేసి ఇప్పటి నుంచి ఆలోచిస్తూ ఉన్నాం కదా. గ్రహించవలసిన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన దినాన్ని కాదు మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సినది, ఆయన దేనికోసం పుట్టాడు అన్న ఉద్దేశాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రతి సంవత్సరము క్రిస్మస్ రాగానే చర్చిల్లో వెలుగులతో, అలంకరణతో, రంగురంగుల లైట్లతో ఈ విధంగా సిద్ధం చేస్తూ ఉంటారు. పక్కవారి సంఘం కంటే మా సంఘము బాగా కనపడాలి, మా చర్చి బాగా కనపడాలని ప్రయత్నాలు చేస్తుంటారు. ఇంటిని వెలుగులతో అలంకరించుకుంటుంటారు, ఇంటిపైన స్టార్లు పెట్టుకుంటుంటారు. ఇవన్నీ చేస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ఉద్దేశాన్ని మాత్రం మీరు మర్చిపోతున్నారు. మీ బ్రతుకులు మాత్రం మారట్లేదు. గమనించుకోండి, నీ ఇంటిని శుభ్రం కాదు చేసుకోవాల్సింది, చర్చిని రంగులతో కాదు అలంకరించుకోవాల్సినది, నీ హృదయాన్ని ప్రభు యొక్క వాక్యం ద్వారా అలంకరించుకొని నీ హృదయంలో ఉన్నటువంటి పాపపు ఆలోచనలను తీసివేసి, ఇదిగో ఈ క్రిస్మస్ నుంచి అయినా ఇంకా నేను మారాలి, నా జీవితాన్ని ఆయన ఉద్దేశంలో ఏమున్నదో తెలుసుకోవాలి, ఆయన చిత్తంలో ఏమున్నదో నేను గ్రహించాలి, ప్రభువారు దేనికోసం భూమి మీదకి వచ్చారు అనేది గ్రహించాలి. ఆ ఉద్దేశాన్ని మనము కనుగొని వారంగా దానిని జ్ఞాపకం చేసుకోవడానికే జరుపుకోవాలి. కానీ ఏదో యేసుక్రీస్తు ప్రభువారు మనిషి రూపంలో వచ్చాడు కాబట్టి దానిని ఆసరగా పెట్టుకొని పండుగ వాతావరణం అంటూ పండుగలు చేసుకుంటూ తిని త్రాగటానికి కాదు. నాది ఒక ప్రశ్న. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అని చెప్పేసి పండుగ జరుపుకుంటున్నారు కదా, మరి ఎంతమంది యేసుక్రీస్తు ప్రభువారు దేనికోసం పుట్టాడు, ఆయన ఉద్దేశాన్ని మీరు ఎవరైనా గుర్తుపెట్టుకుంటున్నారా? ఆలోచించండి. క్రిస్మస్ యొక్క పండుగలో ఆ సంతోషము, చప్పట్లు, నృత్యాలు, డ్యాన్సులు ఇవన్నీ ఉంటున్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారి చిత్తాన్ని ఏమిటో గ్రహించలేకపోతున్నారు మనమందరము. కాబట్టి ఆలోచించండి, నీ ఇంటిని కాదు శుభ్రం చేయాల్సింది, ఇంట్లో ఉన్న వస్తువులను కాదు, చర్చిని కాదు అలంకరించవలసినది, నీ హృదయాన్ని అలంకరించు.
ఆయన చిత్తాన్ని అంగీకరించు, ఆయన చిత్తం ఏదో తెలుసుకో, దేనికోసం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడన్న ఉద్దేశాన్ని గ్రహించు. కొత్త బట్టలు, కొత్త రంగురంగుల బట్టలు, లేదంటే ఇంకా ఆడంబరమైన జీవితాన్ని జీవించడానికి ప్రభువారు రాలేదు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ఆ ఉద్దేశాన్ని గ్రహించాలి. మనం పాపులమై ఉన్నామని చెప్పి మన కోసం ఆయన రిక్తునిగా చేసుకొని పశువుల పాకలో జన్మించాడు. ఇలాంటి వాటిని మనం జ్ఞాపకం ఉంచుకొని ఈ యొక్క పండుగ వాతావరణాన్ని ముందుకు కొనసాగించాలి. కానీ ఏదో నేను గొప్పగా కనపడాలి, పుట్టాడు కాబట్టి ఆ వంకను పెట్టుకొని ఈ పండుగను జరుపుకొని సంతోషంగా తిని త్రాగాలని మాత్రం ఆలోచించకండి.